టీజీఆర్డిసి సెట్ రెండు వేల ఇరవై నాలుగుకి notification entrance common entrance test for admission into degree first year in Mahatma Jyotiba Phule Telangana Backward Classes Welfare M J P T B C W Telangana Social Welfare T S W and Telangana Tribal Welfare T T W Residential Degree College for the academic year two thousand twenty four నుంచి ట్వంటీ ఫోర్కి ట్వంటీ ఫైవ్కి ఎంట్రన్స్ డిగ్రీ ఫస్ట్ ఇయర్కి జాయిన్ కావడానికి అడ్మిషన్ టెస్ట్ అనే కామన్ ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసింది. ముందు ఇది ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు దీన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మన ఛానల్ని. ఇప్పుడు ప్రాస్పెక్టస్ అనేది ఎలా ఉంటుందంటే, online applications are invited for entrance test for admission into degree first year in M J P T B C W T S W and T T W residential degree colleges for academic year two thousand twenty four twenty ఫైవ్కి for the students appearing for senior intermediate examinations in March two thousand twenty four in the state of Telangana. Important date dates online application చేసుకోవాలంటే స్టార్టింగ్ డేట్ రెండవ తారీఖు మూడు నెల రెండు వేల ఇరవై నాలుగుకి నుంచి స్టార్ట్ అవుతుంది ఆన్లైన్ అప్లికేషన్కి డిగ్రీ ఫస్ట్ ఇయర్కి. సో లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంటుందంటే పన్నెండవ పన్నెండవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. హాల్ టికెట్ ఎలా డౌన్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఎప్పుడంటే ఇరవై ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆన్వర్డ్స్. ఎగ్జామ్ డేటు ఆర్డిసి సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంటుంది. సరే, ఇప్పుడు courses offered in M J P T B C W residential degree కాలేజెస్కి ఎలా ఉంటాయంటే టోటల్ నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఇరవై తొమ్మిది ఉన్నాయి. The below mention degree courses are offered in English మీడియంలో ఉంటుంది. నిమ్మలంగా క్లారిటీగా చదువుకోవడానికి ఈ పీడిఎఫ్ ని కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు నిమ్మలంగా చూసుకోవచ్చు. C B C S courses offered in T S W R degree colleges for women. Total number of colleges twenty four only for women కి ఉన్నది. All the social welfare residential degree colleges will offer admissions based on the choice based on credit system C B S C S. So for physical science కి సిబిసిఎస్ కి mathematics is compulsory. The students who option for mathematics or one of the subject must have studied M P C, M E C, M BiPC in intermediate or equivalent. ఇక్కడ ఏంటంటే మ్యాథ్స్ మాత్రం కంపల్సరీ ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఎవరెవరికి అంటే ఎంపీసీ కానీ ఎంఈసి కానీ ఎం బైపీసీ కానీ వాళ్ళకు ఉంటుంది. తర్వాత ఇంకోటి బిలో లైఫ్ సైన్స్ సిబిఎస్ సిబిసిఎస్ ఉంది. ఇది కెమిస్ట్రీ మాత్రం కంపల్సరీ. ఇక మూడోది సి బిఏ, దీన్ని సిబిసిఎస్ ఇక్కడ ఉంటుంది. తర్వాత students can choose any three subjects, one subject from one option. ఇక్కడ ఏమంటుందంటే మూడు సబ్జెక్ట్స్ చూజ్ చేసుకోవాలి, one subject from one option ఉంటుంది. Under C B C S model from subject offered at the college under C B C S model from the following four options are shown below. University Osmania ఉన్నది, స్ట్రీమ్ బిఏ ఉన్నది. తర్వాత ఆప్షన్ ఏ బిసి ఉన్నాయి. ఆప్షన్ ఏలో హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్, దీన్ని సైకాలజీగా ఉన్నది. ఇక ఆప్షన్ బిలో జామిట్ జియోగ్రఫీ ఉంది, journalism, public administration, ఇంటర్మీ international relations, public policy, sociology. ఇక్కడ బిఎస్సి వాళ్ళకి ఫిజికల్ సైన్స్ ఉంది, మ్యాథమెటిక్స్ ఉంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎలక్ట్రానిక్స్, స్టాటిక్స్, ఇక్కడ కంప్యూటర్ సైన్స్ కానీ జియాలజీ, డేటా సైన్స్ ఉంది. ఇక్కడ బిఎస్సి లైఫ్ సైన్స్ కి బాటనీ ఉంది, బయోకెమిస్ట్రీ ఉంది, కెమిస్ట్రీ ఉంది, బయోటెక్నాలజీ ఉంది. సరే, ఇక్కడ చూస్తే ఇక్కడ ఇలా కాకతీయ యూనివర్సిటీ ఉంది, శాతవాహన, ఇది ఓకే శాతవాహన యూనివర్సిటీ అంటారు. ఇక్కడ కూడా కోర్సెస్ ఏమున్నాయో సబ్జెక్ట్ ఏందో మీరు కింద డిస్క్రిప్షన్ లో ఈ పీడిఎఫ్ ఇస్తా, డౌన్లోడ్ చేసుకుని మంచిగా చూసుకోవచ్చు. ఇదేంది పాలమూరు యూనివర్సిటీనా, ఇది మహాత్మా గాంధీ యూనివర్సిటీ, ఇది Telangana university. So okay, next special colleges affiliated to Osmania University. Courses offered in four specialized Telangana Social Welfare Residential Degree College for Women T S W R D C W S available for admissions to the women candidates of all districts. ఇప్పుడు T S W R Degree College for Physical Science for Women కి బద్వేల్ బద్వేల్ ఘట్కేసర్. ఇక్కడ విమెన్ కి బిఎస్సి ఫిజికల్ సైన్స్ ఉన్నది, సబ్జెక్ట్స్ మ్యాథ్స్ ఉంది, physics, chemistry, computer science, statistics, electronics and geology. ఇక్కడ ఇంకోటి ఉంది, రెండోది T S W R Degree College for Life Science for Women మా మహేంద్రా హిల్స్, ఇది అనుకుష్ అంకుషపూర్ ఘట్కేసర్ లో ఉన్నది. బిఎస్సి లైఫ్ సైన్స్ ఉంది. దీంట్లో subject botany, zoology, chemistry, microbiology, biotechnology, nutrition science, Biodietetics and biochemistry, bioinformatics and genetics ఉంది. ఇక మూడోది T S W R degree colleges for commerce management for women Sangareddy, the బూదెర బూదెరన ఇది సిటీ ఉన్నది. ఇక్కడ బీకామ్ కోర్సెస్ ఉన్నాయి, జనరల్ ఉన్నది, కంప్యూటర్ అప్లికేషన్ ఉంది, బిజినెస్ అనలిటిక్స్ ఉంది, ఆనర్స్. తర్వాత ఐదవది బీబీఏ ఉన్నది. నాలుగవది T S W R degree college for social welfare women, Ibrahimpatnam, Ankushpur, ఇది ఘట్కేసర్. ఇక్కడ బిఏ ఉంది. సబ్జెక్టు ఏంటంటే హిస్టరీ ఉంది, ఎకనామిక్స్, పాలిటికల్ సైన్స్, సైన్స్ తర్వాత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ జాగ్రఫీ ఉన్నది, psychology, journalism, international relations and public policy, sociology ఉన్నది. Next, second language French is also offered at three special colleges. ఇక్కడ టిఎస్డబ్ల్యూఆర్డిసి బద్వేల్, తర్వాత మహేంద్ర హిల్స్, తర్వాత ఇబ్రాహీంపట్నంకి ఇక్కడ ఫ్రెంచ్ భాష కూడా ఇంగ్లీష్ సెకండ్ లాంగ్వేజ్ గా ఇచ్చేశారు. తర్వాత B state wide courses, T S W R E I S courses available for admissions by candidates of all districts. ఇక్కడ T S W R degree college for women Jagadri Jagadgiri Gutta Jagadgiri Gutta Shamirpet offered four years B S B S C in computer science, C S C, short cut computer science అంటే సిఎస్సి అంటారు, which is equal to engineering కి సమానంగా ఉంటుంది కోర్సు. ఇంకోటి T S W R degree college for women Sircilla offer at B S C honours in design and టెక్నాలజీకి ఇది ఒకటి కోర్సు ఉంది. ఎలిజిబిలిటీస్ ఎవరంటే candidate should have appeared for the intermediate examination twelve plus two equivalent any stream. Intermediate చదివి ఉండాలి, లేకపోతే టెన్ ప్లస్ టూ ఎనీ ఈక్వలెంట్ గా స్టడీ పాస్ అయి ఉండాలి. Candidates from intermediate vocational courses in commercial garment technology C G T are also eligible to apply the first year డిగ్రీకి. As per the primary objective of the courses of provide vertical mobility to the students of C G T, priority will be given to C G T students in term of admission quota in event of tie. C G T చదివిన వాళ్ళకి, ఆ స్టూడెంట్స్ కి ఇక్కడ ఆఫర్ ఇస్తున్నారు, ప్రయారిటీ ఇచ్చేస్తున్నారు. తర్వాత T S W R degree college for women Karimnagar offers B S C courses ఉన్నది. ఇక్కడ దీంట్లో ఫుడ్ సైన్స్ ఉంది, క్వాలిటీ కంట్రోల్ కూడా ఉన్నది. Next, courses offered in twenty two T S W R degree college for women.
Choice based on credit system in T T W R D S S. All the tribal welfare colleges will offer admissions based on the choice based on credit system C B C S. Students can take combination of any three subjects, one subject from one option only under C B C S model from the following four options as given below. Physical science, ఇది మ్యాథ్స్ కంపల్సరీ ఉంటుంది. Option A maths, option B physics కానీ ఎకనామిక్స్ కానీ తీసుకోవాలి. ఆప్షన్ సిలో కెమిస్ట్రీ కానీ స్టాటిక్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ, ఆప్షన్ డిలో కంప్యూటర్ కానీ కంప్యూటర్ సైన్స్ కానీ జియాలజీ కానీ తీసుకోవాలి. ఇక్కడ ఇంకోటి లైఫ్ సైన్స్, దీన్ని సిబిఎస్సి కెమిస్ట్రీ కంపల్సరీ ఉంటుంది ఇక్కడ. ఆప్షన్ బిలో బాటనీ మైక్రోబయాలజీ కానీ, ఆప్షన్ బిలో జువాలజీ కానీ బయోకెమిస్ట్రీ కానీ, ఆప్షన్ సిలో కెమిస్ట్రీ కానీ, ఆప్షన్ డిలో industrial microbiology, biotechnology, computer science కానీ జెనెటిక్స్ కానీ అప్లైడ్ న్యూట్రిషన్స్ కానీ ఉంటుంది. ఇక B A, the students who option for maths as one of the subject must have studied M P C by M E C M BiPC intermediate for equivalent. ఇక్కడ స్టూడెంట్స్ మ్యాథ్స్ కంపల్సరీ ఉన్న వాళ్ళు M P C, M E C, M P C intermediate equivalent చేసిన వాళ్ళు ఇక్కడ మ్యాథ్స్ అనేది మస్ట్ స్టడీ చేసి ఉండాలి. వీళ్ళకి ఆప్షన్స్ ఇప్పుడు బిఏ గురించి, బిఏలో ఆప్షన్ ఏ హిస్టరీ కానీ మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ లిటరేచర్, ఆప్షన్ బిలో ఎకనామిక్స్ కానీ ఇంగ్లీష్ ఎంఎల్ కానీ, ఆప్షన్ సిలో పొలిటికల్ సైన్స్ కానీ కమ్యూనిటీ ఇంగ్లీష్ కానీ, ఆప్షన్ డిలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కంప్యూటర్ అప్లికేషన్ కానీ సోషియాలజీ జియోగ్రఫీ కానీ ఉంటుంది. Courses offered in even colleges in fifteen T T W R D C W erstwhile districts. Name of the T T W R D colleges courses offered by R D C at రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఫీ పార్టికులర్స్, ఇప్పుడు ఎలా ఎగ్జామ్ ఫీజు కట్టాలి అనే దాని విషయం తెలుసుకుంటే ఇంతవరకు కాలేజీ గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు ఫీజు గురించి. The following fee should pay at the time of admission only. Maintenance charges, caution deposit, maintenance charges వెయ్యి కట్టాలి, కాషన్ డిపాజిట్ వెయ్యి కట్టాలి, డాస్ టు స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ ఫీ నాలుగు వందల ఇరవై ఐదు కట్టాలి. ఇక్కడ రెండోది T S W R D S and T S T W R D S, there is no admission other fee, ఇంకేమీ ఫీ ఉండదు అంటారు. Eligibility to appear for residential degree colleges common entrance test T G R D C SET రెండు వేల ఇరవై నాలుగుకి students appear for senior intermediate public examination in March రెండు వేల ఇరవై నాలుగు conducted by the Board of Intermediate Education. Second year వాళ్ళకి కండక్ట్ చేస్తుంది Board of Education Telangana or equivalent examination are only eligible for appear the test subject to the other candidates.
So students apply senior intermediate వాళ్ళు ఇక్కడ పబ్లిక్ ఎగ్జామినేషన్ కి అప్లై చేయాలి బోర్డు ఇంటర్మీడియట్ కి. For admission the student should have pass pass అయి ఉండాలి the first attempt in the academic year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫస్ట్ అటెంప్ట్ లోనే పాస్ కావాలి. అండ్ సెకండ్ యాభై శాతం పర్సెంట్ మార్క్స్ రావాలి and aggregate and forty percent marks English లో రావాలి. There is a relaxation of five percent in case of S C S T students కి ఫైవ్ పర్సెంట్ రిలాక్సేషన్ ఇస్తారు. యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉండాలంటే పేరెంట్స్ కానీ గైడెన్స్ కానీ షాల్ not exceed లక్ష యాభై వేల కంటే ఎక్సీడ్ గా ఉండొద్దు రూరల్ వాళ్ళకి. అదే అర్బన్ వాళ్ళకి రెండు లక్షలు కంటే ఎక్సీడ్ అయ్యి ఉండకూడదు ఇన్కమ్ సర్టిఫికేట్ మీద. ఇప్పుడు latest income certificates issued by M R O కానీ tahsildar should be submitted the time of joining. So M R O office నుంచి దాన్ని తహసీల్దార్ ఆఫీస్ అంటారు కదా, అక్కడి నుంచి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. Scheme and syllabus for the T G R D C CET రెండు వేల ఇరవై నాలుగు. The students are required to choose any any one of the courses as per his or her eligibility in qualification exams I intermediate. ఇక్కడ కోర్సెస్ ఉన్నాయి. బిఎస్సి ఉంది, బిఎస్సిలో ఎంపీసీ ఉంది, ఎంపీసీలో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. మళ్ళీ బిఎస్లో ఎంపీసిఎస్ ఉంది, ఇది మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్ ఉంటుంది. ఇక్కడ సబ్జెక్ట్స్ ఏముంటాయంటే ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. ఇక్కడ subject English, maths, physics, chemistry ఉంటుంది. బిఎస్సి ఎంపీజీ, అక్కడ బిఎస్ ఎంఎస్సిఎస్, ఇక్కడ బిఎస్ ఎంఎస్డిఎస్, ఇక్కడ బిఎస్ ఎంఎస్ ఏఐ ఎంఎల్, ఇక్కడ బిఎస్ ఎంఈసిఎస్, ఇక్కడ బిఎస్సి బిఎస్సి బిజెడ్సి ఉంది, ఇక్కడ బిఎస్సి ఎంబిజెడ్సి ఉంది, ఇక్కడ బిఎస్సిలో ఎంబి ఎంబిజెడ్సి ఉంది, ఇక్కడ బిఎస్సిలో ఎంజిజెడ్సి ఉంది, ఇక్కడ బిఎస్సిలో బిజెడ్జి ఉంది, ఇక్కడ బిఎస్సిలో ఏఎన్పిహెచ్బిసి. దీన్ని Applied Nutrition and Public Health, Botany, Chemistry అంటారు. ఇక్కడ సబ్జెక్టులు కూడా ఉన్నాయి, ఇంకా కింద కూడా ఉన్నాయి ఇవన్నీ కోర్సెస్. బిఎస్సి కాదు, బిఎస్సి తో పాటు బీకామ్ ఉన్నది, తర్వాత బిఏ కూడా ఉన్నది. ఇక్కడ చాలా కోర్సెస్ ఈ విధంగా సబ్జెక్టులు ఏంటో కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ దాకా వచ్చేసింది. ఇక్కడ the duration of T G R D C CET రెండు వేల ఇరవై నాలుగుకి రెండున్నర గంటల ఎగ్జామ్ ఉంటుంది. Entrance test will be conducted for one fifty marks కి ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. There will be three options option subjects papers ఉంటాయి. ఫార్టీ మార్క్స్ ఈచ్, ప్రతి దానికి ఫార్టీ మార్క్స్ ఉంటాయి. Additional to English paper thirty marks ఉంటుంది, except for B B A and BCom general computer applications, business analytics. English paper is common to all courses ఉంటాయి. తర్వాత for B B A and BCom general computer applications, business analytic courses, question paper will be compose with English. ఈ బీబీఏ అండ్ బీకామ్ వాళ్ళకి ఏమేమి ఉంటాయంటే ఇంగ్లీష్ ఉంటుంది, ఎకనామిక్స్ ఉంటుంది, కమర్షియల్ సబ్జెక్ట్ ఫిఫ్టీ మార్క్స్ ఈచ్ ఉంటుంది.
తర్వాత for B P T, Bachelor in Fashion Technology and B Sc Honours Science Technology, the question paper will be compose with English, general ability, general knowledge and design ability ఉంటుంది. ఎవరికి? బీపీటీ వాళ్ళకి. తర్వాత general ability, general knowledge, design ability shall be forty marks ఉంటాయి. ఇంగ్లీష్ అనేది మనం చెప్పినా కదా, థర్టీ మార్క్స్ కామన్ ఉంటుంది. Entrance test will be conducted based on the intermediate syllabus మీద ఉంటుంది. Board of Intermediate Education Telangana Hyderabad వాళ్ళ ఇంగ్లీష్ ప్రకారం, సబ్జెక్ట్ ప్రకారం ఉంటుంది. Questions will be in both English లో కానీ తెలుగులో బైలింగ్వల్ గా ఉంటాయి. ఆబ్జెక్టివ్ టైప్ లో ఉంటుంది. మల్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా. Answer should be encircle on O M R sheet లో ఆన్సర్ ఇలా ఎన్సర్కిల్ ఇలా దిద్దేసేయాలి పెన్సిల్ తో షీట్ మీద పై ఫోర్ చాయిస్లలో. There will be no negative marks ఉండవు. రాంగ్ ఆన్సర్ కి మంచి పని. The correct answers should be shaded fully and tick on O M R sheet. Correct answer ఏందో ఓఎంఆర్ షీట్ లో నాలుగు ఏబిసిలో ఏది కరెక్ట్ అది కరెక్ట్ గా పెట్టేశారు మీరు. Reservation of seats pattern in M J P T B C W R degree college కి కేటగిరీ వైజ్ గా రిజర్వేషన్ ఎలా ఉంటుందంటే, బీసీ వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్, బీసీబీకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్, బీసీసీకి థర్టీ త్రీ పర్సెంటేజ్, బీసీబీకి సెవెంటీన్ పర్సెంటేజ్, బీసీఈకి టెన్ పర్సెంటేజ్, ఎంపీ ఎంబీసీకి ఫైవ్ పర్సెంటేజ్, ఎస్సీకి టూ పర్సెంటేజ్, ఎస్టీకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్, ఓసీ దీన్ని ఈబీసీ అంటారు, టూ పర్సెంటేజ్ ఇస్తారు, ఓఆర్పిహెచ్ ఎన్ కి త్రీ పర్సెంట్, టోటల్ గా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. Note: if there there are any unfilled seats in any category, there will filled with B C students. ఏమైనా అన్ఫిల్డ్ ఉంటే బీసీ తో ఫిల్ చేస్తారు. The carry forward of principle in respect of B C students is M P M B C to B C A, B C C to B C B, B C B to B C C, B C C to B C D, B C D to B C E, B C E to B C A, అలా సో ఆన్ will adapted. అలా రిజర్వేషన్ ఇలా చేంజ్ అవుతుంది. Reservation of seats pattern in T S W R degree colleges for women, వీళ్ళకి కూడా రిజర్వేషన్ ఎలా ఉంటుందో ఇక్కడ ఇచ్చారు. Number of seats per section కూడా ఇక్కడ ఇచ్చారు. ఎస్సీకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది, థర్టీ సీట్స్ ఉంటాయి. ఎస్టీకి సిక్స్టీ పర్సెంటేజ్, రెండు సీట్లు ఉంటాయి. ఎస్సీ సి బీసీసీకి రెండు పర్సెంటేజ్ ఉంటుంది, లైఫ్ సీట్ ఒకటి ఉంటుంది. B C twelve percentage, five five seats ఉంటాయి. మైనారిటీస్ కి త్రీ పర్సెంటేజ్ ఉంటుంది. ఇక్కడ ఈబీసీ కానీ ఓసీ కానీ రెండు పర్సెంటేజ్ ఉంటే ఒకటి ఒక సీట్ ఉంటుంది. టోటల్ హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే నలభై సీట్లు ఉంటాయి. In case of B C candidates, the seats are reserved as follows, groups of number of seats. Note, ఇక్కడ ఈ విధంగా ఇలా ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్స్ కూడా కావాలి. Nativity certificate, date of birth and caste are ఇవన్నీ సర్టిఫికేట్ ఒరిజినల్స్ జిరాక్స్ తీసుకొని రావాలి. ఇక్కడ reservation seats T T W R degree college for men and women ఇక్కడ ఎలా ఉంటుందో చూస్తున్నారు కదా, ఇది ఈ విధంగా ఉంటుంది. ఉమ్.
ఎలా అప్లై చేయాలి? ఏం లేదు. The candidate shall read the prospectus through the verify eligibility and appear for the T S R D C seat set కి రెండు వేల ఇరవై నాలుగుకి. The prospectus shall be available on the, మీకు అప్లై చేయాలంటే ఫస్ట్ సైట్ ఇచ్చేసారు, అక్కడ ప్రాస్పెక్టస్ ఉంటుంది, అక్కడ చదువుకోవచ్చు. ఇక్కడ క్యాండిడేట్స్ ఆఫ్టర్ సాటిస్ఫైయింగ్, ఒకవేళ మీకు సాటిస్ఫై అయితే రెండు వందల రూపాయలు పేమెంట్ గేట్ వే ఎంట్రన్స్ ఫ్రమ్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి పన్నెండవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంట్రన్స్ దాంట్లో ఫీజు కట్టచ్చు రెండు వందల రూపాయలు. Payable submit the application online right payment gateway center. The candidate has to fill the required preliminary data. ఇక్కడ name, date of birth, mobile number ఇవ్వాలి. The receipt of the fee payment, candidate shall be issued a unique number ఇస్తారు, జనరల్ నెంబర్ ఇస్తారు, with which he can proceed for submission of online application through T S R D C set dot C G G dot go dot in అనే సైట్ లో మీరు ఆ డబ్బు కట్టేస్తే మీకు ఒక నెంబర్ ఇస్తారు. Issue general number does not mean ఆ నెంబర్ ఇవ్వగానే మీరు అప్లై చేసినట్టు కాదు. సో అది అప్లికేషన్ ఫామ్ కి నెంబర్ ఇచ్చారు. It is only confirmation, fee కట్టినట్టు కన్ఫర్మేషన్ కి ఇచ్చేసినట్టు. Before filling the online application, the candidate can fill up the model application form given annex. ఇక్కడ అనెక్స్ ఇస్తారు, మీరు చదువుకోవాలి. ఇక్కడ pass photos three point five into four point five centimeter pass photos మీకు అక్కడ ఇవ్వాలి ఆ అప్లికేషన్ ఇచ్చేటప్పుడు. నెక్స్ట్ ఈ విధంగా ఉంటుంది ఫిల్లింగ్ చేయడానికి. ఇక్కడ ఉంది candidates has to select the correct intermediate group లో ఇక్కడ సెలెక్ట్ చేసి ఉండాలి. ఎంపీసీ వాళ్ళు కానీ ఎవరైనా చేసి ఉండాలి. ఇక్కడ ఇంకేంటి, while filling online application the candidate must select the courses. Course A course మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ అన్ని వివరాలు ఉన్నాయి. నెక్స్ట్ జ్యుడిషియల్ క్యాండిడేట్స్, ఇక్కడ మీరు నేటివ్ సర్టిఫికేట్, ఎంఆర్ఓ సర్టిఫికేట్, నిర్మా ఆఫీస్ నుంచి నేటివ్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. డేట్ ఆఫ్ ఎంట్రన్స్ ఇరవై ఎనిమిది తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. For further details and information visit, ఈ సైట్ని మీరు విజిట్ చేయాలి. లేకపోతే కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసారు, దీన్ని ఫోన్ చేయొచ్చు. Issue of hall ticket download ఎలా చేసుకోవాలంటే ఈ సైట్లో మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఆ రోజున మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మీకు ఇచ్చిన నెంబర్ ప్రకారం. నో ప్రింట్, హాల్ టికెట్ మాత్రం ఇంటికి పంపరు, మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సిందే. ఇది ఈ విధంగా మీకు ఉంటుంది.